ఇప్పుడు ఎట్లయితే మదర్సాలు pakistan వ్యాప్తంగా ఉన్నాయో, భారతదేశంలో కూడా సరస్వతి శిశు మందిర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ, మీరు ఎట్లయితే గజ్వాయ్ హింద్ అంటున్నారో, మన వాళ్ళు కూడా అఖండ భారత్ ఇంక్లూడింగ్ pakistan, ఆఫ్ఘనిస్తాన్ అవన్నీ కలుపుకుని ఇరాన్ వరకు అఖండ భారత్ అనేది వీళ్ళు పెట్టుకున్న సంకల్పం.
హ్మ్. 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 ఇరాన్ వరకు. హ్మ్.
సాధ్యాసాధ్యాలు పక్కన పెట్టండి, గజ్వా హిందూ సాధ్యం కాదు, అఖండ భారత్ సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఉన్న దేశంలోనే రకరకాల భాషలు, సంస్కృతులు, కొట్లాటలు, మనకు నార్త్ ఈస్ట్తో కొట్లాటలు, north east, south, north divide ఇన్ని ఉన్నాయి ఈ దేశంలో.
అవును. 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 అవును.
సో అవి కలవడం అనేది ఇంపాసిబుల్, కలవకూడదు కూడా అట్లా.
కరెక్ట్. అవును.
Okay, it's not good. కానీ how do you compare this madarsas and Ghazwa Hind, Saraswati Shishu Mandirs and Akhanda Bharat?
హ్మ్.
How different are they?
They are absolutely different because let us go back to the ancient India. మన అఖండ భారత్ అనేది ఏన్షియంట్, మన మహాభారత కాలం నుంచి కూడా మనకు ఈ దేశానికి ఒక సంస్కృతి, నాగరికత, ఇతిహాసం, చరిత్ర అన్నీ ఉన్నాయి.
Yeah.
ఐతిహాసిక పురాణాలు అన్నీ ఉన్నాయి మనకు. సో అఖండ భారత్ అనేది ఈ రోజు కొత్తగా మాట్లాడట్లేదు. ఒకప్పుడు భారతదేశం అఖండమైంది. అంటే కింద మనకు శ్రీలంక నుంచి మొదలు పెడితే, Sri Lanka was also part of India after Rama has done the victory over it. అక్కడి నుంచి మొదలు పెడితే ఇప్పుడున్న కాందహార్ దాటేసి, అంటే ఆఫ్ఘనిస్తాన్ కాందహార్ దాటేసి పైన ఖైబర్ పఖ్తూన్ దాటి అక్కడ ఇరాన్ వరకు, తెహరాన్ వరకు మన దాంట్లోనే వస్తుంది. టిగ్రిస్ వరకు ఉండేదనే వాళ్ళు. తర్వాత ఇటు చైనాలో కొద్ది భాగం, నేపాల్ నుంచి పైన హిమాలయ ప్రాంతాలు ఇవన్నీ కూడా, ఇప్పుడున్న మయన్మార్ ఇవన్నీ కూడా భారతదేశంలోనే ఒకప్పుడు అంతర్భాగాలు ఇవన్నీ కూడా. సో అఖండ భారత్ అనేది ఇలా ఒక ఐడియాలజీ అనే విషయం పక్కన పెట్టినా సరే, ఒకప్పుడు మేము ఇంత పెద్ద విశాలమైన దేశము అని వాళ్ళు ఆ ఐతిహాసిక పౌరాణిక తాలూకు చరిత్రనే వాళ్ళు గుర్తు చేసుకుంటారు తప్పిస్తే, ఏ శిశు మందిర్ కానివ్వండి, ఏ వివేకవర్ధిని కానివ్వండి, ఏ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఏ బజరంగ్ దళ్ వాళ్ళు కానివ్వండి, ఏ రోజు ఆయుధాలు డిటోనేటెడ్ బాంబులు పెట్టుకొని pakistan చొరబడలేదు, మయన్మార్లోకి వెళ్ళలేదు, ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళలేదు. ఒక ఇన్సిడెంట్ ఉందా ఈ రోజు వరకు కూడా? అలాంటి ఇన్సిడెంట్ ఎక్కడ లేదు. This is an ideology. Akhanda Bharat అనేది ఒక ఐడియాలజీ, ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఉంది.
కానీ వాళ్ళు డిటర్ కదా, వాళ్ళు భయపడరా? ఇప్పుడు అఖండ భారత్ అనేది చాలా అంతర్జాతీయ వేదికలు కూడా, అదేమి మన దేశంలోనే మాట్లాడేది, ఒక ఐతిహాసిక హృదయంతో మాట్లాడేది మాత్రమే కాకుండా చాలా ఓపెన్గా అఖండ భారత్ అని చెప్తున్నప్పుడు, అంటున్నప్పుడు వీళ్ళు అఖండ భారత్ అచీవ్ చేస్తారు అనే భయము నైబరింగ్ మన నుంచి విడిపోయిన ముస్లిం కంట్రీస్లో ఉండదా?
మనం ఓపెన్గానే అంటున్నాం అఖండ భారత్ అని. ఎప్పుడు మనం ఎప్పుడు వాళ్ళకు భయం ఏర్పడుతుంది అంటే మనం దాడులు చేసినప్పుడు. ఎప్పుడు దాడులు చేయించుకున్నాం తప్పిస్తే మనం వెళ్ళి ఏ రోజు దాడి చేయలేదు.
అంటే ఇది సాంస్కృతిక దాడి కదా అనిల్.
ఏది ఏం చేయలేదు కదా, మన మత మార్పిడులు చేయలేదు, లేదా మన కాషాయ జెండాలు ఎగరేయలేదు, అక్కడ వెళ్ళి మత ప్రచారం చేయలేదు, అక్కడ వెళ్ళి ఏ గుళ్ళు గోపురాలు కట్టలేదు.
ఇప్పుడు అఖండ భారత్ అనే ఐడియా.
ఉన్నాయే కూలగొడుతున్నారు అక్కడ. pakistan లో మీకు ఉన్న దాదాపు ఆలయాలు 95% ఆలయాలు అసలు వాటి అదృశ్యం అయిపోయాయి. ఆ మిగిలిన 5% ఏవైతే ఉన్నాయో అవన్నీ శిథిలమైపోయాయి. ఈ లాస్ట్ 3-4 ఇయర్స్ అవి కూడా లేపేశారు. మన దేశం విడిపోయినట్టున్న జనాభాలో ఎథనికల్ క్లిన్జింగ్ అంటాం మనము వీళ్ళని. ఎథనికల్ క్లిన్జింగ్లో ఆల్మోస్ట్ 95% హిందువులు జనాభానే మారిపోయింది. ఆ మిగిలిన ఇప్పుడు ఈ 2-3 లక్షలు ఎవరైతే ఉన్నారో కరాచీ చుట్టుపక్కల వాళ్ళు ఈ బలోచ్ సెపరేటిస్ట్లో వాళ్ళ సహాయంతోనే బ్రతుకుతున్నారు తప్పిస్తే అక్కడ ఎవరు ఏమీ లేరు. హిందువులు అనేది it's washed out completely in Pakistan, they been cleansed. అలాగే మనకు జమ్మూ కాశ్మీర్లో చేయాలని చూశారు, ఆ ఎథనికల్ క్లిన్జింగ్ చేశారు. పండితులు ఎవరుతున్నారు జమ్మూ కాశ్మీర్ నుంచి వాళ్ళని తరిమేశారు, అత్యాచారాలు చేశారు, స్త్రీల పట్ల మానభంగాలు చేశారు, చంపేశారు, కంప్లీట్ రాడికలైజ్ చేశారు దాన్ని. ఆర్మీ వెళ్ళడానికి కూడా భయపడ్డ సందర్భాలు ఉన్నాయి మన దగ్గర.
యా,
సిమిలర్లీ ఇప్పుడు బంగ్లాదేశ్ అదే దారిలోకి వెళ్ళింది.
బంగ్లాదేశ్ అదే మొన్న కూడా హిందూస్ మీద దాడులు జరిగినాయి.
హిందూస్ మీద దాడులు చేశారు, రక్తపాతము ప్రవహిస్తుంది అక్కడ, గుళ్ళు గోపురాలు కూలగొట్టేస్తున్నారు.
అవును.
సో భారతదేశంలో మీరు చూడండి, అఖండ భారత్ అనేది మనం వేరే దేశాలకు వెళ్ళడం పక్కన పెట్టండి, పరమత సహనం అనేది ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేనన్ని హిందూయేతర ప్రార్థనా మందిరాలు మన దేశంలో ఉన్నాయి. బీట్ ముస్లిమ్స్ కానివ్వండి, లేకపోతే క్రిస్టియన్స్ కానివ్వండి, ఈవెన్ జ్యూస్ కానివ్వండి, పార్సీలు కానివ్వండి, వాళ్ళే కూడా మన దగ్గర మనం పరిరక్షిస్తున్నాము. We made it part of our life.
Yeah.
మన జీవితంలో అయింది. ఏ రోజు ఎవరు ఏం దేనికి అబ్జెక్షన్ పెట్టారు, ఎందుకంటే మన సెక్యులర్ దేశం కాబట్టి అందరికీ పౌర హక్కులు ఉన్నాయి, వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళు బ్రతికే ఉంది. ఏదో మనం మ్యాప్ మీద అఖండ భారత్ అని వేసుకున్నంత మాత్రాన మనం అక్కడ వెళ్ళింది లేదు, లేకపోతే చేసింది లేదు. సో దాన్ని బూచిగా చేయించి ఇన్ని కట్టు కథనాలు అల్లాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను రాబర్ట్ వాద్రా కూడా ఇది అన్నాడు, ఆయన పార్టీ తాలూకు ఐడియాలజీని ఆయన బయట పెట్టుకున్నాడు. సో దాడులు ఎప్పుడు ఎంతసేపు కూడా హిందూ మతం మీద దాడులు తీవ్ర స్థాయిలో జరుగుతున్నాయి. ఈ రోజు కొత్త ఏం జరగట్లేదు. pakistan ఏర్పడ్డ రోజు నుంచి కూడా మన మీద దాడులు జరుగుతున్నాయి. అవన్నీ కూడా కంప్లీట్లీ హింసాత్మకమైన దాడులు ఏవైతున్నాయో, ఈ హత్య నేపథ్యాలు ఏవైతున్నాయో అన్నీ కూడా సపరేటిజం ద్వారానే ఏర్పడ్డాయి.